ఆ సమయంలో నాకు మా అక్క ప్రతిభా శెట్టి అండగా నిలిచింది. నాన్నను అడిగే అవసరం రాకుండా నా ఖర్చులకు తనే డబ్బులు ఇస్తుండేది. కానీ ఇలా అక్కపైన ఆధారపడటం నచ్చక మినరల్ వాటర్ వ్యాపారం మొదలుపెట్టాను. ఉదయం అక్కని ఆఫీసులో దింపేసి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళేవాడిని. తరగతులు పూర్తయ్యాక మళ్ళీ అక్కను ఇంట్లో దింపేసి మినరల్ వాటర్ సప్లై చేసేందుకు బెంగళూరు సిటీకి వెళ్ళేవాడిని. రాత్రంతా నీళ్లు సప్లై చేసి రాత్రిళ్ళు వ్యానులోనే నిద్రపోయి ఉదయాన్నే అక్క ఇంటికి చేరుకునేవాడిని. నిజానికి మినరల్ వాటర్ వ్యాపారంతో కాస్త డబ్బులు కూడబెట్టాను. కానీ ఆ డబ్బు నా దగ్గర ఎక్కువ కాలం నిలవలేదు. ఓ రోజు నేను వాటర్ సప్లై చేస్తున్న క్లబ్కు కన్నడ నిర్మాత ఎండి ప్రకాష్ వస్తే ఏదైనా సినిమాల్లో అవకాశం ఇప్పించమని అడిగాను. వాటర్ సప్లై చేస్తున్న నేను అలా అడిగేసరికి ఆయన వింతగా చూస్తుంటే నేను కూడా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థినని చెప్పాను. దాంతో సైనైడ్ అనే చిత్రంలో సహాయ దర్శకుడిగా నాకు అవకాశం ఇప్పించారు. అక్కడ నాకు రోజుకు యాభై రూపాయలు ఇచ్చేవారు. ఆ సినిమా షూటింగ్ స్పాట్కి వెళ్లేందుకే నాకు వంద రూపాయలు ఖర్చు అయ్యేది. అయితేనే అక్కడ editor, light boy, touch up man ఇలా ఎవరూ రాకపోయినా నేను ఆ పనిని చేస్తూ చాలా విషయాలు నేర్చుకున్నాను. దురదృష్టం వెన్నాడుతుందో ఏమో కానీ ఆ సినిమా షూటింగ్ ఆగిపోయింది. చేసేదేమీ లేక మళ్ళీ వాటర్ can వ్యాపారంలోకే దిగేశాను. ఒక్కసారి సినిమా ప్రపంచాన్ని రుచి చూశాక ఆ వ్యాపారం చేయలేకపోయాను. ప్రముఖ దర్శకుడు రవి శ్రీవత్స తీస్తున్న చిత్రం గండ హెండతి యూనిట్లో క్లాప్ బాయ్గా చేరాను. ఆ దర్శకుడికి కోపం చాలా ఎక్కువ. ఓ రోజు కెమెరామెన్ ఇచ్చిన సూచనతో ఓ చోట నిలబడ్డాను. ఉన్నట్టుండి నా తలపైన ఎవరో గట్టిగా కొట్టారు. ఎవరా అని చూస్తే దర్శకుడు. ఇక్కడెవరు నిల్చోమన్నారు అని కోపంతో ఊగిపోతున్నాడు. కెమెరామెన్ చెప్పింది వినాలా లేక డైరెక్టర్ చెప్పినట్టు చేయాలా అర్థం కాలేదు. చిరాకొచ్చి చెప్పా పెట్టకుండా ఆ చిత్రం నుంచి బయటకు వచ్చేశాను. ఏడాది పాటు ఆ సినిమా షూటింగ్లో పనిచేస్తే వచ్చింది నాకు పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఆ డైరెక్టర్ దెబ్బకి సినిమాల వైపే వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. అప్పటి వరకు సినిమాలపై ఉన్న ఆసక్తి కాస్త విరక్తిగా మారిపోయింది. ఇక మినరల్ వాటర్ వ్యాపారాన్ని మానేసి ఏదైనా కొత్త వ్యాపారం చేద్దామనుకున్నాను. అప్పటిదాకా సంపాదించిన డబ్బుతో పాటు కొంత అప్పు చేసి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో హోటల్ వ్యాపారం పెట్టాను. అది కూడా కేవలం ఐదు నెలల్లోనే నష్టాలు చూపించింది. పెట్టుబడి అంతా పోయి ఇరవై ఐదు లక్షల రూపాయల అప్పు మిగిల్చింది. ఆ అప్పులకు వడ్డీ కట్టేందుకు కొత్తగా అప్పులు చేయాల్సి వచ్చింది. అలా రెండు వేల పన్నెండో సంవత్సరం వరకు కూడా అప్పులు కడుతూనే ఉన్నాను.